My name is Sai Kumar sir. నాకు మే థర్డ్న బైక్ యాక్సిడెంట్ జరిగింది సార్. సాయిరామ్ హాస్పిటల్ని సంప్రదించాను సార్. ఇక్కడికి రాగానే లిఖితరామ్ సార్ కేసు టేకప్ చేశారు సార్. ట్రీట్మెంట్ చాలా బాగుంది సార్. మెడిసిన్ కానీ ట్రీట్మెంట్ కానీ ఆ, అంతా చాలా బాగుంది సార్. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ సాయిరామ్ హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాల్సింది కోరుకుంటున్నాను సార్. ఇక్కడ సిస్టర్స్ రిసీవింగ్ కూడా బాగుంది సార్. స్టాఫ్ బాగుంది, చాలా కేరింగ్ చూసుకుంటున్నారు సార్. ట్రీట్మెంట్ కూడా చాలా బాగుంది, మెడిసిన్ చాలా బాగుంది సార్. తొందరగా రికవర్ అయింది సార్. నాకు మే థర్డ్ అంటే ఇలా ఫోర్టీన్త్ టూ టూ వీక్స్లో మొత్తం రికవర్ అయిపోయింది సార్. అదేవిధంగా డాక్టర్ సునీల్ జంగాల సు- సునీల్ కుమార్ గారు కూడా హార్ట్లీ thanks sir. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. సాయిరామ్ హాస్పిటల్లో మన Khammam లో ఉండటం మనందరి అదృష్టం అండి. Khammam ప్రజలందరూ వచ్చి ఇక్కడ మీకు ఎలాంటి సమస్య ఉన్నా కానీ డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోండి. చాలా బాగుంది. మెడిసిన్ పరంగా అంతా చాలా బాగుందండి. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సార్ వాళ్ళు చేసే క్యాంపింగ్ కానీ ఏదైనా చాలా బాగుంది sir. Once again thanks to Likhith Ram sir sir and Sairam hospital.